Hello all, welcome to my channel. ఈరోజు special simple and tasty spicy chicken fry. ఎక్కువ మసాలాలు లేకుండా ఇంట్లో ఉన్న వాటితో టేస్టీగా చేసేసుకోవచ్చు ఈ ఫ్రై. ఇది రైస్లోకి, చపాతీలోకి, ఎందులోకైనా భలేగా సెట్ అవుతుంది. సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. నీట్గా కడుక్కొని ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసి కలిపి, కొంచెం ఆయిల్ వేసి కలిపి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రై కోసం కాబట్టి నాన్ స్టిక్ తీసుకున్నాను నేను. అడుగు మందంగా ఉంది తీసుకోండి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడి చేసుకోండి. ఆయిల్ వేడయ్యేలోపు ఇక్కడ పెరుగు ఉంటుంది కదా, పెరుగు పైన మీగడ తీసుకున్నాను నేను. పెరుగు వేయట్లేదు, ఓన్లీ మీగడ వేస్తున్నాను. ఈ మీగడ వేసి ముక్కలకంతా పట్టించాలండి. ఈ మీగడ వల్ల చికెన్ టెండర్గా అవుతుంది, క్రీమీగా కూడా ఉంటుంది. వాటర్ వాటర్గా లేకుండా గ్రేవీ మంచిగా థిక్గా వస్తుంది గ్రేవీ. ఇలా ఓన్లీ మీగడ వేసుకున్నాను. ఒక 2 స్పూన్ల వరకు మీగడ వేసుకున్నాను. యమ్మీగా కూడా ఉంటుందండి. రెగ్యులర్ చికెన్లో కూడా ఇలా మీగడ వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా వేసి ముక్కలకంతా బాగా పట్టించుకోవాలి. ఇలా పట్టించి ఒక 2 to 3 minutes పక్కన పెట్టుకోండి. అంటే మనం ఆయిల్ వేడయ్యి ఆనియన్స్ ఫ్రై అయ్యే వరకు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత 4 ఇలాచి, 5 లవంగాలు, ఇంచు దాల్చిన చెక్క, కొంచెం అనాస పువ్వు అంటారు కదా, చిన్న ముక్కలు వేసుకోండి. స్టార్ మసాలా పువ్వు ఎక్కువ వేసుకోవద్దు. అలాగే ఒక బగారాకు బగారా పువ్వు వేసుకున్నాను, చిన్న హాఫ్ ఇంచు వేసుకున్నాను బగారా పువ్వు. ఎక్కువగా వేసుకోవద్దు. స్టార్ మసాలా ఎక్కువగా వేసుకుంటే మనకి చికెన్ టేస్ట్ బాగుండదండి. అలా చిన్న ముక్కలు 2 వేసుకుంటే సరిపోతుంది. నేను ఇది హాఫ్ కేజీకి మసాలాలు చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులో సన్నగా తురుముకున్న ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలతో పాటుగా కరివేపాకు వేసుకోవాలి. చికెన్ ఫ్రైలో కరివేపాకు కంపల్సరీ అండి, మంచి టేస్ట్ని ఇస్తాయి చికెన్కి. ఇలా బాగా కలుపుకోండి. ఇలా మంచిగా కలిపి కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోండి. కలిపి మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మగ్గించుతూ ఫ్రై చేయడం వల్ల ఆనియన్స్కి మంచి లోపల వరకు మంచిగా ఫ్రై అవుతాయండి. ఎక్కువ మంట పెట్టేసి ఫ్రై చేస్తే మాడిపోయి టేస్ట్ బాగుండదు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను నేను. ముందుగా నేను చికెన్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కాబట్టి ఇది ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. వేసి ఇది పచ్చివాసన పోయేలాగా మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి వేసుకోండి. ఈ స్టేజ్లో వేసుకోండి. ఇప్పుడు ఒక పెడు కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తగినంత పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి, మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ ఇందులో వేసుకోండి.
చాలా క్రీమీగా ఉంది కదా, టేస్ట్ చాలా బాగుంటుందండి మీగడ వేస్తే. మీరు పెరుగుది కాకుండా పాల మీద మీగడైనా యూస్ చేసుకోవచ్చు. దీనివల్ల మనము మీగడ కరిగి మనకి నెయ్యిలాగా కూడా వస్తుంది కదా, ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. ఇలా మంచిగా కలుపుకోండి. కలిపి మూత పెట్టేసి మధ్య మధ్యలో ఓపెన్ చేస్తూ చికెన్లో ఉన్న వాటర్ తోటి చికెన్ ఉడకాలండి. అంటే మీడియం టు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి చికెన్ మొత్తము. ఎక్కువ మంట మీద పెడితే చికెన్ ముక్కలు ఉడకవు. ఇందులో ఎక్కువ వాటర్ కూడా వేసుకోకూడదు. ఇలా మధ్య మధ్యలో ఓపెన్ చేస్తూ చికెన్లో ఉన్న వాటర్తో చికెన్ ముక్కలు సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోండి. చూసారా, ఇలా ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఈ స్టేజ్ వరకు మంట మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోండి. కారం వేసి మొత్తం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి ఇప్పటి నుండి కర్రీ, లేదంటే కారం మాడిపోతుంది. ఇలా అంతా కలుపుకోండి. మీకు చికెన్ ముక్క ఉడకలేదు, లేదు మరీ డ్రైగా ఉంది అనిపిస్తే మనం టీ గ్లాస్ ఉంటుంది కదా, అందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకోండి. కారం అంతా ఫ్రై అయిన తర్వాత ఆ గ్రేవీ సరిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను నిలువుగా కట్ చేసుకున్న 2 నుండి 3 పచ్చిమిర్చి వేసుకున్నాను. ఈ స్టేజ్లో పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది చికెన్కి. ఇలా ఒకసారి ట్రై చేయండి. కారం వేసి కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాలు వదిలేయండి లో ఫ్లేమ్లో పెట్టుకొని. 2 నిమిషాల తర్వాత చూసారా, ఆయిల్ అంతా సెపరేట్ అయిపోయింది. అంతే, సింపుల్గా టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. కొంచెం నచ్చితే గరం మసాలా వేసుకోండి, నేనైతే వేయలేదు. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే అంతే. మీకు నచ్చిందా? నచ్చితే నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇది రైస్లోకి, చపాతీలోకి, బగారా రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe to our channel. Thank you.